చూళ్లూరుపేట పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయ సమీపంలో ఉన్న సత్యసాయి కళ్యాణ మండపంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ ఆర్డీఓ కిరణమై తదితరులు పాల్గొని ప్రజల నుండి వినంతో సేకరించారు వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రజలు అందించిన అర్జీలను కంప్యూటర్లో నమోదు చేసి రసీదులు ఇచ్చారు ప్రజల సమస్యల పరిష్కారంలో కలెక్టర్ వెంకటేశ్వర్ సావధానంగా విన్నారు అప్పటికప్పుడే ఆయా శాఖల అధికారులతో మాట్లాడి సమస్యలు పరిష్కరించాలని ఆదేశించారు ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ ప్రజలు ఇచ్చిన అర్జీలను వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించామని వివరించారు పీజీఆర్ఎస్లో భాగంగా తిరుపతి జిల్లాలో పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా తిరుపతిలో జాయింట్ కలెక్టర్ వాళ్ళందరూ చేస్తున్నప్పటికీ ఇక్కడ మనం సూళ్ళూరుపేట నియోజకవర్గం పరిధిలో సూళ్లూరుపేట నియోజకవర్గం స్పెషల్గా ఈరోజు పీజీఆర్ఎస్ నిర్వహించడం జరిగింది ఇదేమంటే సుమారుగా సూళ్ళూరుపేట పరిసర ప్రాంతాల నుంచి తిరుపతికి రావాలంటే కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత సుమారుగా రెండు రెండు నుంచి మూడు గంటలు పడుతుంది లోపల నుంచి రావాలంటే అందుకోసమని ప్రజల వద్దకే యంత్రాంగం అంతా వచ్చి అర్జీలు స్వీకరించడం కోసం ఈరోజు ఒక ప్రత్యేకంగా నియోజకవర్గ స్థాయిలో పీజీఆర్ఎస్ని ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది మొత్తము డివిజన్ స్థాయి అధికారులు ఆర్డిఓ గారు మిగతా మండల స్థాయి అన్ని మండల తహసీల్దార్లు ఎంపీడీఓలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది సుమారుగా చూసుకున్నట్టయితే మనకి నూట డెబ్బైకి చిలుక అర్జీలు ఈరోజు రావడం జరిగింది వాటిల్లో ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు అదేవిధంగా సూళ్ళూరుపేట మున్సిపాలిటీ పరిధిలో డ్రైనేజ్ సమస్యలు డ్రింకింగ్ వాటర్ సమస్యలు అదేవిధంగా కలుషిత నీరు ఏదైతే ఉందో సూళ్లూరుపేటలో దానికి సమస్యలు కొన్ని చెప్పుకున్నారు అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే గత ఐదు ఆరు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల వల్ల మనకి ఎక్కువ శాతం వర్షపాతం తడ వరదైపాలెం మరీ ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ పరిధిలో ఎక్కువ వర్షపాతం నమోదైంది ఆ వర్షపాతం వల్ల డ్యామేజ్ అయినటువంటి రోడ్లు కానీ ఏదైనా చెరువులు బ్రీచెస్ ఏదైనా అయినా వాటిని కానీ ఇల్లు ఏదైతే డ్యామేజ్ అయితే వాటిని కూడా కాదా అదేవిధంగా పంట పొలాల్లోకి నీరు చేరడం వల్ల ఏదైనా డ్యామేజ్ అయితే వాటిని కూడా చూడటానికి ఈరోజు రావడం జరిగింది ఇప్పుడు ఆ డ్యామేజ్ని కూడా ఒకసారి చెక్ చేసుకొని ప్రభుత్వానికి ఎన్యూమరేషన్స్ కూడా పంపించి ఏదైతే డ్యామేజ్ అయిందో వాటన్నిటిని కూడా యుద్ధ ప్రాతిపదికన రోడ్లన్నీ కూడా పునరుద్ధరించడం జరుగుతుంది ఎక్కడైతే చెరువులు బ్రీచెస్ అయ్యో వాటిని కూడా రిపేర్ చేయడం జరుగుతుంది ఎవరికైనా పంట నష్టం జరిగినా వాటికి కూడా పంట నష్టం డ్యామేజెస్ కూడా ఒకసారి ఇప్పుడు ఎన్యూమిరేషన్ చేసి వాళ్ళకు కూడా నష్టపరిహారం కింద ఇవ్వటం జరుగుతుంది పూర్తిగా చూసుకున్నట్టయితే ఇలాగా మనకి ఒకటి ఈ నియోజకవర్గ స్థాయిలో కూడా మళ్ళీ రెండు వారాల తర్వాత గూడు వెంకటగిరి రెండు వారాలకు ఒక్కొక్క ఒక్కొక్క నియోజకవర్గం టేకప్ చేయడం జరుగుతుంది అక్కడున్న డివిజనల్ స్థాయి అధికారులతో లేదంటే నియోజక స్థాయి అధికారులతో కూడా మనం ఈ పీజీఆర్ఎస్ అనేది చేసుకోవటం వలన ప్రజలకి కొంచెం అసౌకర్యంగా ఉండకుండా తిరుపతి రావడానికి ఇక్కడే వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి కూడా మనము చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈ తుఫాన్ వల్ల కూడా ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాటిని